పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, స్వర్ణమయమైన ఆలయమా అని పరిశుద్ధ మరియమ్మ గారిని స్మరించుకొనుచు ఉన్నాము. పరిశుద్ధ మరియమ్మ గారిని స్వర్ణమయమైన ఆలయమా అని సంబోధించటము అనేది ఆమె గర్భఫలమును గురించి అది సూచిస్తూ ఉంది. ఎందుకనా మహిమాన్వితమైనటువంటి సర్వేశ్వరుని, రాజాతి రాజు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి అందించడానికి తన గర్భాన్ని నివాస స్థలముగా మలచింది. యేసు ప్రభు కాలములో యెరూషలేము దేవాలయాన్ని స్వర్ణ దేవాలయముగా కొనియాడేవారు. కారణము, సొలొమోను రాజు ఆ దేవాలయాన్ని నిర్మించినప్పుడు మరి దేవాలయంలోని అంతర్భాగం అంతా కూడా మరి బంగారముతోటి ఏర్పాటు చేయటం జరిగింది. మరి బలిపీఠము మరియు సన్నిధి రొట్టెల బల్ల మరియు దీపస్తంభము మరియు పాత నిబంధనలోని మోషే యొక్క పది ఆజ్ఞల పలకములను, మన్నా భోజనాన్ని ఉంచినటువంటి మందసము అంతా కూడా మేలిమి బంగారముతోటి తయారు చేయటం జరిగింది. అందుకే దానిని స్వర్ణమయమైన ఆలయము అని పిలవటం జరిగింది. మరి పరిశుద్ధ మరియమ్మ గారిని స్వర్ణమయమైన ఆలయము అని పిలవటము ద్వారా సర్వోన్నతుడు రాజాదిరాజు అయినటువంటి క్రీస్తు ప్రభునికి తనను తాను 9 మాసములు నివాస స్థానముగా ఏర్పాటు చేసుకుంది. ఆమె నిష్కలంకై అమలోద్భవిగా జన్మించి దేవుడైనటువంటి రక్షకుని ఈ లోకానికి అందించి మనలందరినీ కూడా ఆ దేవునికి నివాస స్థానములు అయ్యేటటువంటి భాగ్యమునకు ఆ తల్లి నడిపించింది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 3వ అధ్యాయము 16వ వచనములో పునీత పౌలు గారు పలుకుతూ ఉన్నారు, మీ దేహములు పవిత్రాత్మకు ఆలయములని మీకు తెలియదా అని వారు ప్రశ్నిస్తూ ఉన్నారు. అనగా మరి యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకములోనికి తీసుకువచ్చిన కారణము చేత పరిశుద్ధ మరియమ్మ గారు తాను మాత్రమే దేవునికి నివాస స్థానము కాకుండా మనలందరినీ కూడా ఆ దేవునికి నివాస స్థానములనుగా ఏర్పాటు చేయగలిగింది. మరి స్వర్ణమయమైన ఆలయము అనగా మరి ఖనిజ సంపదల్లోకెల్లా బంగారము శ్రేష్టమైనదిగా, విలువైనదిగా మనము పరిగణిస్తూ ఉంటాము. అలాగే మానవులందరిలోకెల్లా పరిశుద్ధ మరియమ్మ గారు శ్రేష్ఠురాలు, అనుగ్రహ పరిపూర్ణురాలు. అందుకే మరి త్రిత్వైన సర్వేశ్వరుడు ఆమె యందు అనుగ్రహము ఉంచి మహిమాన్వితమైనటువంటి రారాజు ఆమె గర్భములో మరి శరీర మాంసాలను ఆయన పొందుకొని, ఆయన మానవ రూపమును ఆమె గర్భములో పొందుకొని మరి ఈ లోకంలోనికి రావటం జరిగింది. కావుననే పరిశుద్ధ మరియమ్మ గారిని స్వర్ణమయమైన ఆలయమా అని సంబోధిస్తున్నాము. మరొక విషయము, క్రైస్తవులమైనటువంటి మనమందరము స్వర్ణమయమైన ఆలయమా అని పరిశుద్ధ మరియమ్మ గారిని కొనియాడిన ప్రతిసారి ఆ పరిశుద్ధ మరియమ్మ గారిని మన గృహములలోనికి ఆహ్వానించుకుంటూ మన జీవితాలను, మన శరీరాలను, మన గృహములను ఆ స్వర్ణమయమైన ఆలయములుగా మలచుమని ఆ మరియ తల్లిని వేడుకుంటూ ఉన్నాము. ఇది మహా గొప్ప భాగ్యం. మరి ఆ పరిశుద్ధ తల్లి ఏ విధముగానైతే తన గర్భమున లోకరక్షకునైనటువంటి క్రీస్తు ప్రభుని మోసిందో, మరి దివ్య సప్రసాదమును లోకొనుట ద్వారా అదే క్రీస్తు ప్రభుని మనము కూడా మన జీవితాలలోనికి ఆహ్వానించుకుంటూ ఉన్నాము. మరి పరిశుద్ధ మరియమ్మ గారు మరి ప్రత్యేకమైనటువంటి అనుగ్రహముతోటి తనను తాను స్వర్ణ ఆలయముగా మలుచుకోగలిగింది. ఎలాంటి మలినము లేకుండా, పాప కలంకము లేకుండా ఆమె పరిశుద్ధముగా ఈ లోకములోనికి రక్షకుని తీసుకుని రాగలిగింది. మరి మన కోసము తన ప్రాణమును బలి ఇచ్చినటువంటి ఆ లోక రక్షకుని మన జీవితాలలోనికి, మన హృదయాలలోనికి ఆహ్వానించడానికి అంతే స్వచ్ఛముగా, బంగారము ఏ విధముగా అయితే మేలిమిగా ఉంటూ ఉందో, మరి మన హృదయములు కూడా అంతే మేలిమిగా ఉంటూ ఉన్నాయా అని ప్రశ్నించుకోవడానికి పరిశుద్ధ మరియమ్మ గారు మనకి ఒక ఆదర్శముగా నిలుస్తూ ఉంది. కావున ఆ మరియ తల్లి ప్రార్థనా సహాయమున మన దేహములను కూడా స్వర్ణమయమైన ఆలయములుగా మలుచుమని ఆ దేవాతి దేవుని వేడుకుందాము. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.